హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రీవియస్ వ్లాగ్లో అయితే త్రిమూర్తుల వారి పూజ వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా. ఇంకా ఇది మండే రోజుదన్నమాట. కష్టమంతా మంది అనుకునేరు, బ్యాక్గ్రౌండ్ వర్క్ వేరే ఉన్నారనమాట. ఆ పర్సన్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పొయ్యి మీద వేస్తే మనం తిప్పడం, సిమ్లో పెట్టడం, హైలో పెట్టడం, ఆఫ్ చేయడం స్టవ్ అంతవరకేనమాట. ఇంక ఇక్కడైతే తెలిసిందే కదా, నోములంటే పెసర బూర్లు, పచ్చెనగపప్పు బూర్లు ఇవన్నీ వేసి ఇంకా దేవుడి దగ్గర నైవేద్యం లాగా పెడతాం కదా. దీనికి ఒక ఫార్మాలిటీ ఉండిద్ది. కేదారేశ్వర స్వామి వ్రతంలో పెసరబూర్లే మెయిన్గా రాసుల్లాగా పోస్తారనమాట. ఆ ఇంటి పేరు వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంటే మా అత్తయ్యకి ముగ్గురు కొడుకులు కదా, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, వీళ్ళ పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా చేతికి ఎన్ని వస్తే అన్నీ రాసుల్లాగా దేవుడి ముందు అయితే పోస్తారు. ఇంకా అదనమాట. యాక్చువల్గా ఇంకా టైం 2 o'clock అవుతుంది, అప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. Because works అన్నీ కంప్లీట్ చేసుకున్నాక నదీ స్థానానికి అయితే వెళ్తాము. వెళ్ళి శివాలయంకి వెళ్ళి ఒత్తులు వెలిగించి ఇంకా మన ఇంటికి వచ్చేసి అయితే పూజ అయితే ఆచరిస్తామన్నమాట. సో కొంతమంది అయితే ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటారు.
విజిల్ తీసా చూపి.
మొత్తం చూద్దాం. ఉడికినాయో లేవో
ఇంకా ఉడకాల?
చూడాలి.
ఉడికిందా? ఇగో బేషన్ లేసి
ఆగు, నీళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూసేస్తాను.
లేవుగా.
లేవు.
ఇప్పుడు తీయబట్టి సరిపోయింది, ఆపబట్టి లేకపోతే మాడేది. పప్పు మాడకుండా ఉండాలంటే ఇది అల్యూమినియంది ఏదో ఒకటి అన్నం తెపాలో కూర డాకో. ఒకసారి ఆన్ చేసా చెప్పు, ఒక్కసారి చెప్పు ప్లీజ్, నా కోసం చెప్పు.
నేను చెప్పను. సేమ్ ఇట్లా అని చెప్పు.
గాయస్ మా అక్క సిగ్గుపడుతుంది గాయస్ చెప్పడానికి. వంటలక్క మరి ఏం చేస్తాం? అవన్నీ గట్టి చెప్పు,
నువ్వు చెప్పవే.
3/4 కేజీ పెసలకి ఇది కూడా 3/4 కేజీ బెల్లం. యాలక్కాయల పొడి కూడా వేసిద్ది గాయస్, మర్చిపోమాకండి అరోమా కోసం. అలా పెంచి కొట్టడు కొట్టాలి బెల్లాన్ని.
ఇంకా బెల్లాన్ని అలా చితక్కొట్టుకొని ఉడికిన పెసలు యాడ్ చేసుకొని బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలి.
నిన్న పత్రి ఎక్కడ తెచ్చారమ్మాయి Likhitha?
అక్కడే రోడ్డు మీద.
అక్కడంటే
కట్టేనా?
అక్కడంటే
మార్కెట్లో ప్లాట్ఫామ్ మీద ఇలా కూర్చొని అమ్మరు.
మార్కెట్ వెళ్ళారా నిన్న?
ఇంకెక్కడ దొరికిద్ది మనకి? మీకు దొరికిందేంటి ఇక్కడే?
ఇదిగో మారేడాకు మామూలుగా తెచ్చాం, వేరే వాళ్ళు తీసుకొస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నాం. చూసాం మన ఇది
అక్కడ పెట్టే అన్ని.
టేస్ట్ చేస్తా ఉండు. జాంకాయ ఒకటి తేలా, రేగ్గాయ ఒకటి తేలా. ఈ.
ఇంకా పూజ సామాన్లు అవన్నీ తీసుకొని మా అత్త మా బావ అయితే వచ్చేసారు. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా పెసర బూరెల్లోకి పోపు కూడా రెడీ అయిపోయిందనమాట. సో కొద్దిగా ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడితే రౌండ్గా బాల్ లాగా అయితే చుట్టుకోవడానికి ఈజీగా ఉండిద్దని ఇంక ఇట్లా అయితే అప్లై చేసేస్తుంది ప్లేట్ నిండా. ఆల్రెడీ పచ్చెనపప్పు బూరెల కోసం పోపు అయితే బాల్స్ లాగా చుట్టి పెట్టేసుకుందనమాట. ఇంకా ఈ పెసర బూరెలు కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా అది అయ్యాక ఇట్లాగా సలివిడి అయితే ప్రిపేర్ చేస్తుంది. అండ్ పెసరపప్పు కూడా నానబెడుతుంది అనమాట. ఇంకా నేను వచ్చేసి స్టార్టింగే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా పులిహోర కోసం రైస్ కుక్కర్లో. ఇంకా ఇక్కడైతే మా బావగారు ఫ్రూట్స్ అవి తెచ్చారు కదా దేవుడి దగ్గరికి, ఇంకా అవన్నీ కవర్లను తీసి బేషన్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇట్లానే ఫన్నీగా ఉంటామన్నమాట, ఫ్రెండ్లీ. అండ్ మా విన్నుగాడు సతీష్ వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మా తోడుకోళ్ళ పిల్లలిద్దరు కూడా వెళ్ళిపోయారు స్కూల్స్కి. వాళ్ళు వెళ్తేనే మనశ్శాంతిగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతాం అనమాట. ఇక్కడ నేనైతే పులిహోర తాలింపు కోసం అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. చింతపండు పులిహోర అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఓన్లీ పెసర బూరెలు, పచ్చెనపప్పు బూరెలు, గారెలు ఇవి వీటి వరకే చేసుకునే వాళ్ళం నైవేద్యాల కింద. ఇంకా ఈసారి అయితే ఎక్స్ట్రాగా పరమాన్నం అండ్ పులిహోర కూడా యాడ్ చేసుకున్నాము. కొన్ని రూల్స్ అయితే మార్చామన్నమాట. అసలు పులిహోర చేయాలంటే మా పెద్ద తోడుకోళ్ళే అండి. ఎందుకంటే సేమ్ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్లో పులిహోర ప్రసాదంగా మనకి ఇస్తారు చూసారా, సేమ్ అట్లాగే చేసిద్ది. ఇంకా తను మిస్ అయ్యింది because చెప్పాను కదా ముగ్గురు తోడుకోళ్ళు అని చెప్పింది కదా, ఏంటి ఇద్దరే ఉన్నారు అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. తనైతే కొన్ని కారణాల వల్ల అయితే ఈ ఇయర్ మిస్ అయిందనమాట. ఇంకా టైం అటువంటిది, ఇంకేం చేయలేము. ఇంకా మేమిద్దరం అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్ చేస్తున్నాం.
నేను చెప్పను.
చెప్పు చెప్పు, అది షార్ట్.
చెప్పను. ఒకసారి చెప్తాను తర్వాత
ఇదిగో.
చెప్పను.
ఏ చెప్పు, ఏ చెప్పు, ఇటు చూడు ఒకసారి.
నేను
ఇంకా అట్లా ఫన్నీగా వాళ్ళని అరిపిస్తూ నేను అరుస్తూ అట్లా డే అయితే కంప్లీట్ చేసుకుంటామన్నమాట గ్యాదరింగ్ ఉన్న రోజు. ఇంకా మామూలుగా నార్మల్ డేస్ అయితే ఇంకా ఎవరి వర్క్స్ వాళ్ళవి. ఇంక ఇట్లా పూజలు వ్రతాలు ఈ టైంలో అయితే ఖచ్చితంగా జాయింట్ ఫ్యామిలీ అంటే ఇంకా మరి ఒక చోట ఉండి అన్నీ చేసుకుంటాం కదా, సో అది. ఇంకా మా తోడుకోళ్ళు పెసర బూరెల కోసం పోపు అయితే రౌండ్గా బాల్స్లో చుట్టి సెట్ చేసేస్తే ఇంకా మా అత్త అయితే వేసేస్తుంది అనమాట. యాక్చువల్గా మా అత్తకి బాగా పిండి వంటలు వచ్చు, తన నుంచి ఇంకా మా రెండో తోడుకోళ్ళు నేర్చుకుంది. వీళ్ళిద్దరి ముందు అయితే నేను మా పెద్ద తోడుకోళ్ళు మెమ్మేనే, మా ఇద్దరికి రావు అనమాట. ఇంకెక్కడైతే పరమాన్నం కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రైస్ కడిగి పెట్టేశాను, ఆ తర్వాత అయితే గుర్తొచ్చింది పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి పరమాన్నం తెపాలి, కానీ ముందుది వెనక వెనకది ముందు చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా అప్పుడప్పుడు అట్లా జరిగిపోతూ ఉంటాయి. మీరు కూడా ఇంతేనా అండి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా
అయ్యో సార్ చూపి వేసింది ఇలా చూపి.
2 o'clockకి స్టార్ట్ చేస్తే ఇవన్నీ కంప్లీట్ అయ్యేపాటికి 3:30 4 అట్లా అవుతుందన్నమాట. ఇంకా నేను పరమాన్నం పొయ్యి మీద పెట్టేసి ఇంకా పులిహోర మిక్స్ చేస్తున్నాను. మా అత్తను మా తోడుకోళ్ళు ఇద్దరు కలిసి పెసర బూరెలు కంప్లీటెడ్గా వేసేసారు. ఇంకా పచ్చెనగపప్పు బూరెలు కూడా వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంత క్వాంటిటీలో పులిహోర చేయడం. అంటే 1 kg rice కడిగి పెట్టాము. సో అది నాకైతే ఎక్కువే మామూలుగా.
బావా చూడు కలర్ ఇంకా యాడ్ చేయనా?
సరిపోద్ది మళ్ళీ
చాలు కదా.
పులుసు కొంచెం ఉంటే పొయ్యి వేయ పుల్లగా.
ఇంకే అంటే బాబు ఇంకా పోయినా
సర్లే అలా వదిలే.
నీకు కావాలంటే తర్వాత చూసుకో ఉంది.
తర్వాత
చాలా ఉంది.
సాయి దాని మీద
ఏంటమ్మా?
మంచం కింద ఉంది రియయ్యా.
చేసామో లేదో కూడా మనకు తెలీదు.
అమ్మే లావణ్య, పాతది నువ్వుల నుండి డబ్బా ఒకటి ఉంది, పోసాను దాంట్లో.
పని నీకే ఎందుకు అప్పచెప్పారో నేను నన్ను చావు కొడుతున్నావు నాయన.
పోసే ఏం దొరికితే అయిపోయి. ఏ నానలేదు మరి ఏం చేయమంటా? అడగడం కూడా తప్పేనా?
ఏంటి బండ వేయిస్తారా?
పోసావయ్యా అంటది మళ్ళీ.
అడగడం మర్చిపోయాను.
ఎతుకుతున్నాడు ఇల్లంతా నువ్వులు.
ఇదిగో.
అది నువ్వుల నూనె కాదు నాయన, చూపించావు కాబట్టి సరిపోయింది.
ఏ?
అమ్మ కాలికి రాసుకోమని ఇచ్చారు అది.
ఇంకా మా బావ అయితే ఒత్తులు నానబెట్టమని ఒక పని అప్పు చెప్తే పెయిన్ రిలీఫ్ ఆయిల్ నువ్వుల నూనె అనుకుని అది కూడా యాడ్ చేసైనా ఒత్తులు పూర్తిగా నానలేదని చెప్పి అన్నాడు. దెబ్బకు మా బావ రాక్స్ తోడుకోళ్ళ షాక్స్ అన్నట్టు ఉందిలేండి. ఇంక ఇక్కడ అయితే నైవేద్యాలన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా గారెలు కూడా వేసేస్తుంది అనమాట. ఇంకా దేవుడికి ఏమేమి నైవేద్యాలు వేసామో ఏంటో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే పెసర బూరెలు అయిపోయినాయి. అండ్ వాటి తర్వాత అయితే పచ్చెనపప్పు బూరెలు. అండ్ ఇంకా నేను చేశాను అనమాట చింతపండు పులిహోర. తర్వాత మా బావగారు తెచ్చారు కదా దేవుడి కోసం ఫ్రూట్స్ అవన్నీ. ఇంకా పెసరపప్పు నానబెట్టేసాము, సలివిడి కూడా చేసేసుకున్నాము. ఇంకా పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో నోములు ఎట్లా చేసామో పెడతాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.